హన్మకొండ నియోజకవర్గం బీసీ సంక్షేమ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా ఆధ్వర్యంలో కాకతీయ యూనివర్సిటీ జంక్షన్ లో బీసీ రిజర్వేషన్లపై అడ్డుకుంటున్న అగ్రవర్ణాల కుట్రలను నిరాశిస్తూ జీవో తొమ్మిది హైకోర్టు స్టే వేసిన మాధవరెడ్డి జాగృతి జిష్టి బొమ్మ దహనం కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు బైరి రవి కృష్ణగౌడ్ వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వర్లకొండ వేణుగోపాల్ గౌడ్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టే అగ్రవర్ణాల కుట్రలు చేస్తున్నారు మేమెంతో మాకంతా ఇవ్వని పక్షం రిజర్వేషన్ కల్పించకపోతే రెండు కోట్ల బీసీల అందరం అగ్రవర్ణాల కుట్రలను తిప్పికొడతామని హెచ్చరించారు మాకు మా మద్దతు ఇవ్వకపోతే రిజర్వేషన్ ఇచ్చే వరకు పోరాడతామని అన్నారు ఈ కార్యక్రమంలో శోభా రాణి క్రాంతి సాయి యాదగిరి గౌడ్ ఆనంద్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏదైతే ఇవ్వడం జరిగిందో దాని వ్యతిరేకంగా కొంతమంది అగ్రవర్ణాలు జాగృతి రెడ్డి సంస్థ మీద హైకోర్టులో పిటిషన్ ఇవ్వడం జరిగింది ఆ పిటిషన్ ఆధారంగా ఈరోజు హైకోర్టు చీఫ్ జడ్జిస్ గారిని ఒక తీర్పు జరిగింది ఎన్నికలను వాయిదా వేస్తున్నాం యాభై శాతం పరిమితి దాటి రిజర్వేషన్లు ఇవ్వడం అనేది సాధ్యం కాదు సుప్రీంకోర్టు తీర్పున ఆధారంగా మేము ఖచ్చితంగా ఈ రిజర్వేషన్లు అడ్డుకుంటామని చెప్పి స్టే ఇవ్వడం జరిగింది ఇది చాలా బాధాకరమైన విషయం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని యావత్ బీసీలందరూ కూడా బాధాకరమైన దినం నిన్న కాబట్టి దీన్ని నిరసిస్తూ ఏదైతే అగ్రవర్ణాలు బీసీల రాజకీయంగా ఎదుగుతని ఓర్చుకోలేక రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కోర్టులో పిటిషన్ వేసిన రో మాధవ్ రెడ్డి అనే వ్యక్తి ఖచ్చితంగా రెడ్డి జాగృతి సంస్థను మేము వదిలిపెట్టే లేదు మాధవ్ రెడ్డి ఖచ్చితంగా మేము చెప్తున్నాం నువ్వు ఖచ్చితంగా ఇప్పటికైనా మాకు అనుకూలంగా ప్రవర్తించాలని లేని పక్షంలో రాష్ట్రంలో ఉన్న రెండు కోట్ల బీసీలు మీ అంతు చూస్తారని చెప్పి మాదర చేస్తున్నాం తక్షణమే మీరు కోర్టులో ఇచ్చిన పిటిషన్ తిరీకరించుకోవాలి మాకు మద్దతు ఇవ్వాలి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చే వరకు కూడా మీరు పోరాడే పోరాడాలి అప్పటి వరకు కూడా బీసీలు రాష్ట్రంలో బీసీలు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రధాని మీద ఉద్యమం ఉద్యమం ప్రకటిస్తామని చెప్పి చెప్తున్నాను వేణుగోపాల్ గారు బీసీ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు డీసీలంతా ఏకమై నిన్న జరిగిన హైకోర్టు డిసిషన్ను పక్కకు దోషిపుడ్చాలని మేము ఈరోజు నిరసన ఇక్కడ చౌరస్తా లోపల యూనివర్సిటీ చౌరస్తా లోపల ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం దృష్టిభూమి దగ్గర చేశాం ఇవాళ మహిళలు మా మహిళలు మా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు వేణుగోపాల్ గౌడు యాదగిరి గౌడు ఆనందం గారు తర్వాత మహిళలందరూ శోభ క్రాంతి సాయి సుగునక్క అందరూ కూడా ఈ రోజు నాడు మేము నిరసన తెలియపరుస్తూ మాకు ఉన్నటువంటి మేమెంతో మాకంతా కావాలనుకోవడం తప్ప మేము నలభై రెండు శాతం పైబడి ఉన్నాము యాభై ఆరు పాయింట్ మూడు శాతం ఉన్న వాళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతానికి కుదించి చెప్పినా కూడా ఒప్పుకొని మేము అందరం కూడా పార్టీకి బలం చేకూర్చే విధంగా బీసీలంతా ఏకమ చేసినారు అయినా కూడా నిన్న బీజేపీ వాళ్ళు కేవలం బీసీల మీద కక్షతో ఇవాళ కాకుండా చేసి మాకు తీర్పుకు తీర్పు తప్పు వచ్చేటట్టుగా చూసి ఇవాళ ఎవరు కూడా లేదు మరి ఈ బీజేపీ వాళ్ళకు ఏం మోసం చేశారు ఈ బీసీలు బీసీలు ఓట్లు వేస్తేనే కదా గెలిచేది బీజేపీ ప్రైమ్ మినిస్టర్ అయి ఉండి కూడా ఇలా షేమ్ఫుల్గా మాకు సాయం చేయకుండా బీసీలను అనునేది ప్రయత్నంలో ఉన్నారు రేపటి నుంచి వెళ్ళి ప్రతి మండల హెడ్ జిల్లా హెడ్ నిరసన తెలియజేస్తూనే ఉంటాం బీసీలంతా ఒకటైన బీసీ వ్యతిరేకులారా బీసీలను మోసం చేస్తే మీకేమొస్తుంది మీకు ఇచ్చిన పది శాతం ఈడబ్ల్యూఎస్ లో ఇచ్చాము కదా మేమే అడిగావా మీకు ఎక్కువ ఇచ్చాము కదా మరి మాకు వచ్చే శాతాన్ని మీరు అడ్డుకోవడానికి మీరు ఫెయిర్ మీడియాకు స్వాగతం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము